Time అయితే అయిపోతుంది, already one and half hour అవుతుంది. ఇంకా మంచిగా తొక్కేసి కంఫర్ట్ పెట్టేసి పిండేయాలి. మళ్ళీ లేట్ అయితే మళ్ళీ ఆరవు బట్టలు. అది బండది ఉంది కదా ఒకటి, అది ఆరదు. సో దానికోసం అయితే ఇంకా తొక్కేస్తా ఇలాగా. మొత్తం కంప్లీట్గా ఒకసారి అయితే పిండేసాను. నెక్స్ట్ కంఫర్ట్ పెట్టేసేయాలి. ఇదన్నమాటగా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి బట్టలు ఉతకడము. పైన ప్రశాంతంగా ఉంది చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంతకు ముందున్న రూమ్ కంటే వంద రెట్లు చాలా బాగుంది. అన్నిటికీ ప్రశాంతంగా ఉంది. సో ఇదన్నమాట వీడియో. కంఫర్ట్ పెడితే మంచిగా స్మెల్ వస్తుంది. ఆల్రెడీ ట్వెల్వ్ అవుతుంది టైం. మార్నింగ్ చాయ్ ఒక్కటే తాగాను, ఇంతవరకు ఏం తినలేదు. ఈ పని అయిపోతే ఇక అసలే మళ్ళీ ట్వెల్వ్ అవుతుంది, మళ్ళీ ఆరవు బట్టలు. సో అది ప్రాబ్లం. ఇవైతే ఆరుతాయిలే కానీ ఆ పెద్దది ఉంది కదా, అదే కొంచెం ప్రాబ్లం, మొండి చేస్తుంది, మొండికి చేస్తుంది. ఈవినింగ్ లోపు ఈవినింగ్ లోపు ఆరుతుందో. అదైతే అక్కడ పడేసిన, దాన్ని తీసుకుపోయి చూసారు కదా అక్కడ వేసాను. అది ఈవినింగ్ లోపు కూడా ఆరదు నాకు తెలిసి. చూడండి పైన వ్యూ ఎలా ఉందో మొత్తం. ఇది జూమ్ అవుట్ అవుతుంది టీ.
Zoom out, zoom out. Okay friends, ఇది వ్లాగు. సో మంచి మంచి వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. Please like, share, subscribe, comment చేయండి. ఇప్పటికైతే పని అయిపోయింది, ఇంకా వెళ్ళి తినేయాలి. ఈలోపు ఒక చిన్న షార్ట్ వీడియో పైన తీసేస్తా. ఓకేనా, బాయ్.
చక్కగా ఈ బయట నుండి అయితే ఒక పార్సల్ అయితే తీసుకొచ్చాము. సో ఏంటో చూసేయండి అది. సో ఈలోపు లంచ్లోకి మా ఆయన అయితే ఈ పార్సల్ అయితే తీసుకొచ్చారు. సో అదేంటో మీరు చూసేయండి నాతో పాటు. సో చూస్తుంటే ఇది ఏమనుకుంటున్నారో గెస్ చేయండి. అంటే ఓపెన్ చేయకుండా ముందే ఏమనుకుంటున్నారో గెస్ చేయండి. నేనైతే చెప్పేస్తాను, మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్పేస్తాను. సో అందరికీ ఎంతో ఇష్టమైంది, మా పాప కోసం అయితే తీసుకొచ్చారన్నమాట. అది ఒక త్రీ ఫోర్ డేస్ ఫీవర్ వచ్చి ఏం తిన తినలేదు. సో తినాలి అనిపిస్తుంది అని చెప్ప చెప్పిందన్నమాట. ఎలాగైనా నాకు తీసుకొని రానేసరికి తీసుకొచ్చారు. ఏంటో చూసేయండి, బౌల్లో వేసేస్తున్నాను. సో తనకి చాలా ఇష్టం. అంటే ఫీవర్ వస్తే మనం చికెన్, ఎగ్ అలాంటివి ఏం పెట్టము కాబట్టి నోరంతా ఎలాగో ఉంది తీసుకురా నాకు తినాలనిపిస్తుంది అనేసి అన్నది. అంటే ఫీవర్ అయితే తగ్గిపోయింది. సో సర్లే త్రీ ఫోర్ డేస్ రైస్ ఏం తీసుకోలేదు కదా అనేసి అయితే ఈ పార్సల్ అయితే తీసుకొచ్చారన్నమాట. సో ఇది ఏంటంటే చికెన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అలాగే ఫ్రై పీస్ ఉంటుంది కదా కర్రీ, అది అన్నమాట. సో ఇందులో వచ్చిన పీసెస్ అయితే మేము ఏం తీసుకోలేదు అసలు. ఇలాంటి పీసెస్ అసలు ఇష్టం ఉండవు అందులో వేసినవి. ఓన్లీ పై ఫ్రై పీస్ ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది, మాకైతే అది ఇష్టము. కానీ తనైతే ఏం తినలేదన్నమాట. మేము ఎవరేం అంటే మేము ఓన్లీ ఫ్రై పీసే తీసుకున్నాము. సో బిర్యానీ అయితే చూడగానే చాలా చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది మాకైతే.
ఇది ఫ్రై పీస్ కర్రీ అన్నమాట. అంటే fry, only fry. So fry చేసుకొని ఎలాగో బిర్యానీలో మనకి గ్రేవీతో ఉంటుంది కాబట్టి మేమైతే ఆల్రెడీ నార్మల్గా గ్రేవీ ఉంటేనే తినేస్తాము. దాంట్లో ఆ రసము వాళ్ళు ఇస్తారు కదా, అదేం తినాలనిపించదు మాకైతే. సో అది ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అంటే బాగోదు, టేస్ట్ అంత బాగోదు అనిపిస్తుంది మాకైతే. సో ఏం చేస్తామంటే మనం బిర్యానీలోనే ఆల్రెడీ
ఆ రైసే తినేస్తాము, అది చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్రీస్ అవి వేసుకుంటే ఏం బాగోదు. అలాగే ఆనియన్ లెమన్ కూడా ఇచ్చారు వాళ్ళు. సో మొత్తానికైతే చూడండి ప్లేట్లో నిండుగా చాలా బాగుంది. ఇంకా ఎప్పుడెప్పుడు తినేద్దామని అయితే అనిపిస్తుంది అన్నమాట. సో కంప్లీట్గా తినేస్తే ఓ పని అయిపోతుంది. అసలు బిర్యానీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత అంత బాగుంది. ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నట్టు ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో అసలు. ఆనియన్ ఈ పక్కన పెద్ద పీసెస్ అయితే అసలు తినము, ఇదంత ఇంట్రెస్ట్ ఉండదు నాకైతే అసలు. ఈ ఫ్రై పీసే తినాలనిపిస్తుంది, ఉడికించింది అంత టేస్ట్ అంటే మంచి పీసెస్ అయితే తింటాంలే కానీ ఆ పీస్ ఎలాగో ఉంది దానివల్ల తిన ఓన్లీ మంచిగా ఉన్న బోన్స్ అవిన్స్ అలాంటివి ఉంటాయి కదా, అవి ఎక్కువ మాకు ఇష్టం ఉండదు. మెత్తటి పీసులు అంటేనే మాకు చాలా ఇష్టం అన్నమాట. సో లెమన్ చికెన్ కలుపుకొని తింటే చాలా చాలా బాగుంది. చూడండి ఎలాగైనా బిర్యానీ రైస్ చూడడానికైతే చాలా బాగుంటాయి.